ఫోటోగ్రఫీపై ఆసక్తితో ఆ రంగంలో అడుగుపెట్టాడు అతడు. కుమారుడి ప్రతిభ గుర్తించి తల్లిదండ్రులు కూడా ప్రోత్సహించి అప్పో సప్పో చేసి ఖరీదైన కెమెరాను కొనిచ్చారు. ఆ కెమెరాపై ఇద్దరు యువకుల కన్నుపడింది. షూటింగ్ ఉందని నమ్మబలికి పిలిపించుకుని కిరాతకంగా చంపేశారు. Visakha లోని Madhurawada దరి బక్కనపాలెం గ్రామానికి చెందిన పోతిన సాయి విజయ్ పవన్ కళ్యాణ్ ఇంటర్మీడియట్ చదివి ఫోటోగ్రాఫర్గా గుర్తింపు సంపాదించుకున్నాడు. తండ్రి శ్రీను ఆటో డ్రైవర్, తల్లి రమణమ్మ ఫ్యాన్సీ దుకాణం నడుపుతున్నారు. కుమారుడి కోసం తల్లిదండ్రులు 15 లక్షల రూపాయల విలువైన కెమెరాను కొనిచ్చారు. 3 ఏళ్లుగా సాయి సొంతంగా ఫంక్షన్స్ ను షూట్ చేస్తున్నాడు. ఆన్లైన్ బుకింగ్ తీసుకుని దూర ప్రాంతాలకు కూడా వెళ్లేవాడు. ఇదిలా ఉండగా ఫిబ్రవరి 24న ఆన్లైన్లో కోనసీమ జిల్లా ఆలమూరు మండలం మూలస్థానం గ్రామానికి చెందిన పోతుల షణ్ముఖ తేజ సాయికి పరిచయమయ్యాడు. తాను చిన్నపాటి వేడుకల్లో వీడియోలు, ఫోటోలు తీస్తుంటానని, రావులపాలెంలో పెళ్లి వేడుకను షూట్ చేయడానికి రావాలంటూ సాయిని కోరాడు. అతడి మాటలు నమ్మిన సాయి తన వద్దున్న కెమెరాతో గత నెల 26న రావులపాలెం చేరుకున్నాడు. కారు డ్రైవర్ వినోద్తో కలిసి సాయిని షణ్ముఖ తేజ కారులో తీసుకెళ్లాడు. షూటింగ్ ప్రదేశానికి వెళ్లకుండా రావులపాలెం పరిసర ప్రాంతాల్లో తిప్పుతూ ఉండడంతో సాయికి అనుమానం వచ్చింది. కారు నెంబర్ ఫోటో తీసి తల్లికి పంపాడు. పరిచయం లేని వాళ్ళతో ఉన్నానని, తన ఫోన్ పనిచేయకపోతే ఈ నంబర్కు చేయాలంటూ షణ్ముఖ తేజ ఫోన్ నంబర్ ఇచ్చాడు. ఇక తన ప్రయాణంలో కడియం మండలం వేమగిరికి వచ్చాక కారులోనే వెనక నుంచి సీటు బెల్టుతో సాయి గొంతును షణ్ముఖ తేజ నులిమి చంపేశాడు. మృతదేహాన్ని గోదావరిలో పూడ్చేశాడు. 3 రోజులైనా కుమారుడు రాకపోవడం, ఫోన్ కాల్ తీయకపోవడంతో తల్లిదండ్రులు పిఎంపాలెం స్టేషన్లో గత నెల 29న ఫిర్యాదు చేశారు. సాయి ఇచ్చిన ఫోన్ నెంబర్, కారు ఫోటో ఆధారంగా పోలీసులు దర్యాప్తును ప్రారంభించారు. ఇక రోజు మాట్లాడే కుమారుడు 2 రోజులుగా మాట్లాడకపోవడం, ఫోన్ స్విచ్ ఆఫ్ రావడంతో ఆందోళన వ్యక్తం చేసిన సాయి తల్లిదండ్రులు ఫిబ్రవరి 29న పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు మిస్సింగ్ కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. మార్చి 1న సాయి కుటుంబ సభ్యులతో కలిసి పోలీసులు రావులపాలెం వెళ్లగా షణ్ముఖ సాయి ఉండే గదికెళ్లారు. అప్పటికే షణ్ముఖ సాయి పరారీలో ఉన్నాడు. ఆ గదిలో ఉన్న సాయికి సంబంధించిన కెమెరా సామాగ్రిని గుర్తించి స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. అయితే ఫోన్ లొకేషన్ ఆధారంగా షణ్ముఖ తేజ రాజమహేంద్రవరంలో ఉన్నట్టు గుర్తించారు. ఆపై అతడి ఫోన్ స్విచ్ ఆఫ్ రావడంతో కాల్ డేటాను పరిశీలించారు. Visakha లోని అక్కయ్యపాలెం గ్రామానికి చెందిన యువతితో ఎక్కువగా మాట్లాడినట్టు గుర్తించారు. ఆమె ఇంటికి వెళ్లి యువతి ఫోన్ నుంచి షణ్ముఖ తేజతో చాటింగ్ చేయించి నేరస్తుడు అన్నవరంలో ఉన్నట్టుగా గుర్తించి పట్టుకున్నారు పోలీసులు.